ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర కదులుతున్నది మహాకరుణ యాత్ర. ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. ఎంత కాలము ఈ మాంసభక్షణ, మూక జీవ కంఠాలను తెగ నరకడమా? ఎంత కాలము ఈ మాంసభక్షణ, మూక జీవ కంఠాల. నాగరికత అందలం ఎక్కుతూ ఉంటే అనాగరిక ఆచారం ఎంత కాలము? కరుణ అన్నదే లేదా ఆ జీవులపై? స్వస్తి పలకరా ఇంకా జీవహింసపై. కరుణ అన్నదే జయ హో, అహింస యాత్రకు జయ హో. కదులుచున్నది మహాకరుణ యాత్ర. ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర కదులుచున్నది హింస రూపుమాపు యాత్ర.
మన అందరికీ తెలుసు మాంసాహారం నీచు అని. నీచు అంటే ఏమిటి? నీచమైనది అని. నీచమైన ఆహారాన్ని తీసుకుంటే మనం ఏమవుతామో ఆలోచించండి మిత్రులారా. చికెన్ తిని చర్చిలకి, మటన్ తిని మసీదులకి, గుడ్డు తిని గుడికి వెళుతున్నాం. అలా వెళితే వచ్చేది పాపమే కాని పుణ్యం కాదు మిత్రులారా. మాంసాహారం మానేస్తే మహాత్ములవుతారు, ధ్యానం చేస్తే పరమాత్ములవుతారు మిత్రులారా.
జీవులన్నీ పరమాత్మ బిడ్డలేనని వేద శాస్త్ర సారాంశం అంటుందని.